చందమామ కథ మినుముల బ్రాహ్మణుడు. అనగనగా ఒక ఊళ్ళో ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు పొద్దున్నే లేచి స్నానం జపం చేసి ఎర్రగా రాగి చెంబు తోముకొని ఊళ్ళో యాయవారానికి బయలుదేరేవాడు. ఇల్లిల్లు అడుక్కొని 12 గంటలు అయ్యేటప్పటికీ భుజాన బియ్యం మూట వేసుకొని ఇల్లు చేరుకునేవాడు. బ్రాహ్మణుడి భార్య గయ్యాలి గంప. పొద్దస్తమానము భర్తను ఎందుకో ఒకదానికి వేధిస్తూనే ఉండేది. ఇలా కొంతకాలం జరిగేటప్పటికీ ఏమైందంటే, రోజూ వచ్చే బ్రాహ్మణుడే కదా అని ఇతనికి బియ్యం ఎందుకు అని ఆ ఊళ్ళో వాళ్ళు ఒకరిని చూసి ఒకరందరూ మినుములు బెచ్చం వేయడం ప్రారంభించారు. గతిలేని వారికి గంజే పానకం అన్నట్లుగా ఆ బ్రాహ్మణ దంపతులు మినుములే కుడుములు చేసుకొని తింటూ కాలక్షేపం చేసేవారు. ఒక రోజున బ్రాహ్మణుడి పెళ్ళానికి అరిసెలు తినాలని మనసైంది. మామూలుగా బ్రాహ్మణుడు యాయవారానికి బయలుదేరుతూ ఉండగా, ఏమండోయ్, ఇవాళ నాకు అరిసెలు తినాలని మనసైంది, కాబట్టి మినుములు మానేసి బియ్యం తీసుకురండి, తేకపోయారంటేనా అంది. సరేనని బ్రాహ్మణుడు ఊళ్ళోకి బయలుదేరాడు. అందరూ మినుములు వేసేవారే కానీ బియ్యం ఒక్కరూ వేయలేదు. ఏ ఒక్కలని కూడా బియ్యం వెయ్యమని అడగలేక ఇంటి ముఖం పట్టాడు. అలాగే బ్రాహ్మణుడి పెళ్ళాం తన మొగుడు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు అరిసెలు వండుకొని తిందామా అని గంపెడాస్తో కూర్చుంది. ఇంతలో బ్రాహ్మణుడు మినుముల మూట పుచ్చుకొని ఇంటికి చేరాడు. వచ్చి రాకుండానే అతి సంతోషంతో అరిసెలు చేసుకోవచ్చు కదా అని గబగబా ఆవిడ మూట విప్పింది. విప్పేసరికల్లా రోజులాగా మినుములే. దానితో ఆవిడ నరసింహ అవతారం అయిపోయి పళ్ళు పటపటా కొరుకుతూ మూలనున్న రోకలి పుచ్చుకొని, బియ్యం తెమ్మంటే తేలేని వాడివి నువ్వేం మోగాడివయ్యా, నా మాట అంటే నీకంత చులకనా, ఎవరు తింటారు ఇప్పుడు ఇవన్నీ అంటూ మండిపడడం మొదలుపెట్టింది. పాపం బ్రాహ్మణుడు గుడ్లు మిటకరించి చూడడం తప్ప మరేమీ చేయలేకపోయాడు. ఎన్నాళ్ళ నుండో అరిసెలు తినాలని వండి ఇవాళ బియ్యం తెమ్మంటే తేక నాకు అరిసెలు చేసుకునే భాగ్యం లేకుండా చేసావు కదా, సరే నీ పని ఏం చేస్తానో చూడిప్పుడు. ఇవన్నీ వండి నీ మొహాన పడేసి తినేదాకా ఈ రోకలి పుచ్చుకొని నీ ఎదుటే కూర్చుంటాను, తినకపోయావంటే గుండు పగలేస్తాను చూడు అని అనిందావిడ. పోని ఎలాగో అలాగా తిప్పలు పడి తింటే ప్రస్తుతం ఈ రోకలి దెబ్బలు తప్పుతాయి కదా అనుకుని బ్రాహ్మణుడు, అలాగే తింటాను, పోయి వండుకొని రాపో అన్నాడు. ఆవిడ ఆ మినుములన్నీ వండి పెద్ద విస్తరేసి దాని నిండా ఆ వండిన మినుములన్నీ పోసి తినమని రోకలు పుచ్చుకొని దగ్గర కూర్చుంది. ఓరి దేవుడా, ఇవన్నీ తినటం ఎలా, నాది కడుపా చెరువా, ఇవన్నీ ఎక్కడ పట్టించను అని అనుకుంటూ గట్టిగా మాట్లాడితే మళ్ళీ రోకలితో పెళ్ళాం ఏం పెళ్లి చేస్తుందో అన్న భయం కొద్దీ బ్రాహ్మణుడు ఆ విస్తర దగ్గర కూలబడి ఒక్కొక్క గింజ తినడం మొదలుపెట్టాడు.
ఇలా సగం మినుములు తినేసరికి బ్రాహ్మణుడికి గుడ్లెళ్ళకొచ్చినాయి. ఒసే, గొంతుగా దిగటం లేదు, మంచినీళ్ళు తెద్దు అని అన్నాడు. నీళ్లు తేవటానికని రోకలి అక్కడ పడేసి ఆమె లోపలికి వెళ్ళింది. ఇదే సమయం అనుకుని బ్రాహ్మణుడు ఇల్లు వదిలి వెనక్కి తిరిగి చూడకుండా వీధి వెంట పడ్డాడు. పెళ్ళాం ఎక్కడ తరుముకుంటూ వస్తుందో అన్న భయం కొద్దీ బ్రాహ్మణుడు తన కాళ్ళు ఎలా ఈడ్చుకుపోతే అలా పరిగెత్తి పరిగెత్తి చివరికి సాయంత్రం అయ్యేసరికి ఒక అడవికి చేరుకున్నాడు. నాలుగు పక్కలా చూసి గుండె స్థాయిపరుచుకొని రోకలిపాట్లు తప్పాయి కదా అని సంతోషించి అలసిపోయి ఉండటం చేత ఒక మర్రి చెట్టు కింద పడుకొని నిద్రపోయాడు. ఇదిలా ఉండగా నలుగురు దొంగలు ఒక వర్తకుడి ఇంట్లో పడి సర్వం దోచుకొని అర్ధరాత్రి అయ్యేసరికి బ్రాహ్మణుడు పడుకున్న అడవిలో ఉన్న ఆ మర్రి చెట్టు పక్కనే చేరారు. అక్కడ కాసేపు ఆగి మళ్ళీ వెళ్దాం అనుకొని తమ సామానంతా అక్కడ దింపారు. వాళ్ళకి చాలా ఆకలేసింది. తినటానికి ఏదైనా దొరుకుతుందేమోనని వాళ్ళు తమ సామానంతా కలియ వెతికారు. వెతగ్గా వాళ్ళకు కొబ్బరికాయ దొరికింది. కాయ పగలగొట్టడానికి ఏదైనా రాయి వెతకండర్రా అంటూ ఆ చీకట్లో నలుగురు నాలుగు పక్కల తడవడం మొదలుపెట్టారు. తడమగా తడమగా ఒకడి చేతికి బ్రాహ్మణుడి గుండు నున్నంగా తగిలింది. దొరికింది రండర్రా అంటూ మిగతా వాళ్ళని అందరినీ పిలిచాడు. నలుగురు చేరారు. అది బ్రాహ్మణుని తల అని వాళ్ళకేం తెలుసు. బలం కొద్దీ బ్రాహ్మణుడి గుండుకేసి ఆ కొబ్బరికాయ కొట్టారు. గుర్రుపెట్టి నిద్రపోతున్న బ్రాహ్మణుడు ఆ దెబ్బకి హడలిపోయి లేచి తన పెళ్ళామే తనని వెతుక్కుంటూ వచ్చి కోపం కొద్దీ రోకలి పుచ్చుకు కొడుతుందేమోననుకొని, వస్తున్నా వస్తున్నా, తింటాను తింటాను, ఆగు ఆగు అని వెర్రికేకలేయటం మొదలుపెట్టాడు.
అని వెర్రి కేకలేయటం మొదలుపెట్టాడు.
ఆ అరుపులు వినగానే దొంగలు అది దెయ్యమో భూతమో అని వెనక ముందు చూడకుండా వాళ్ళు దోచుకొని తెచ్చిన సామానంతా అక్కడే వదిలేసి అటే పరుగు తీశారు.
ఆ అరుపులు వినగానే దొంగలు అది దెయ్యమో భూతమో అని వెనక ముందు చూడకుండా వాళ్ళు దోచుకొని తెచ్చిన సామానంతా అక్కడే వదిలేసి అటే పరిగెత్తారు.
ఇంతలో తెల్లారొచ్చింది. బ్రాహ్మణుడు జరిగిందంతా తెలుసుకొని దొంగలు వదిలి వెళ్ళిన పెట్టెలని నిమ్మలంగా ఒక్కొక్కటే తెరిచి చూశాడు. వాటిల్లో బోల్డని నగలు నాణేలు ఉన్నాయి. భలే అదృష్టం, గుండు చితికేలాగా దెబ్బతింటే తిన్నాను కానీ ఎంతటి అదృష్టం కలిసి వచ్చిందో అనుకున్నాడు. సరే, అవన్నీ పుచ్చుకొని ఇంటికి బయలుదేరాడు. ఇక అక్కడ ఇంటి దగ్గర ఏమైందంటే, మంచినీళ్ళు తెద్దామని లోపలికి వెళ్ళి పట్టుకొచ్చేలోగా మొగుడు లేకపోయేసరికి, ఆ అమ్మ గడుసువాడా, ఎంత మోసం చేశావు, కానీ రా, ఎప్పటికైనా రాకపోతావా ఏంటి ఇంటికి, చూడు రాగానే నీ పని పట్టిస్తాను అంటూ దుడ్డుకర్ర పుచ్చుకొని తలుపు వేసుకొని కూర్చుంది భార్య. మరి కాసేపటికి తలుపే తలుపు తీ తీ అంటూ బ్రాహ్మణుడు ఇంటికొచ్చి దబదబా తలుపు బాదాడు.
వచ్చావా? నీ పని అయిపోయింది, వస్తున్నా ఉండు అంటూ ఆవిడ దబాల్న తలుపు తెరిచింది. తలుపు తెరవగానే బోలెడని పెట్టెలు, బేడలు, సామాను చూసేసరికి ఆవిడ కోపమంతా ఒక్కసారిగా సంతోషంగా మారిపోయింది. ఆనందంతో భర్తని లోపలికి ఆహ్వానించింది. భర్త పెట్టెలు తెరిచి చూపించాడు. దరిద్రం వదిలిందంటూ ఆనాటి నుంచి ఆ బ్రాహ్మణ దంపతులు సుఖంగా జీవించసాగారు. కథ సమాప్తం. ఇక ఈ కథ 1948 మే చందమామలోనిది. రచన ఎస్సి సీతమ్మాల్ గారు, ఏలూరు నుంచి. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి తెలుగు కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.